మనకి ఇంట్లో గడ్డి కాళ్ళంట వచ్చినా ఊడ్చి పారేస్తాం కదా, వీళ్ళు ఈ గడ్డి పీసులు ఎండబెట్టి తొంగ పీసులు తొంగ ఎండబెట్టి ఇలా షో చెట్టు చేశారు. ఇది కాస్ట్ ఎంతో. ఏంది పిచ్చి బెండ ఎట్టుకుంది. ఇవన్నీ గడ్డి పూలు, గడ్డి మొక్కలు రా. ఇదిగో ఇది ఎంత పర్రలది, అది రాలుతుంది కూడా. ఇవన్నీ పిచ్చి అన్నీ తీసుకొచ్చి ఇట్లా షో చేసి ఇవి ఎంత రేటు? ఇది చాలా ఉంది రేటు ఎంతో.
సిటీలో ఉండేవాళ్ళు పిచ్చోళ్ళు చేస్తున్నావు కదమ్మా.
ఏంటి అని పిచ్చి తెచ్చి 500 అంట.
ఎందుకు మా గ్లాసు? వచ్చిన పని చూడాలి, వచ్చిన పని చూడాలి.
బాగుందని చూస్తున్నాను.
కానీ నీకు అన్ని అక్కడ అన్నిట్లో ఆ గ్లాసే కనపడిందా చెప్పు.
గ్లాస్లే కదా ఉంది.
ఏది ఎక్కువ?
ఇక్కడి నుంచి ఎక్కు, ఇక్కడి నుంచి ఎక్కు, ఇందాక ఎక్కినట్టు. ఇక్కడి నుంచి ఎక్కు, ఇందాక ఎక్కినట్టు ఎక్కు. చూడండి ఫ్రెండ్స్ ఏమెక్కుతుందో అర్థమైందా?
అందుకేగా ఇది మంచి ఫుడ్ అన్నమాట. ఈ ఫుడ్ ఏం ఫుడ్ అంటే ఏం కాళ్ళు రాయి,
పొట్టేలు కాదు.
పొటేలు కాళ్ళు తోటి చారు పెట్టింది. పొటేలు కాళ్ళు చారు పాయ. This is paya,
paya soup.
paya soup.
Expression the first time expression.
తీసా తీసా, పడింది, రికార్డ్ అయింది.
దీని మీద చెప్తా,
How is the experience? ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇదేమో ఇక్కడ తెలుగు మీడియం
ఒక వాటర్ బాటిల్ కూడా ఉంది. సాయి చెల్లా నీకు?
ఒకటి నార్మల్, ఒకటి చిల్డ్ తీసుకో.
ఫస్ట్ నార్మల్ అండి, అట్లాంటి టిష్యూస్ కదా.
హోటల్కి వచ్చాము. ఇక్కడ నేను పాయా తీసుకున్నాను. ఈ పాయా టేస్ట్ చూశాను, చాలా బాగుంది. మీరు కూడా ఇటువైపు వస్తే ఇక్కడ హోటల్కి వచ్చి ఈ పాయా తినండి. కాళ్ళు నొప్పులు మాత్రం బాగా తగ్గుతాయి, రిలీఫ్ అయింది బాడీ. ఓకే,
రైతా అని చెప్పలేదు.
రైతా కుర్తి లెక్క తాగుతుంది.
అది కాంబినేషన్ అట్లుంటుంది అనమాట. రైతాతో పాటు వాటర్ మిలన్,
ఇక్కడ పెట్టరా.
రైతాతో పాటు వాటర్ మిలన్ జ్యూస్ తాగుతుంది. అదేం కాంబినేషనో ఎక్కడ కాంబినేషనో అర్థమే అయి చావట్లేదు నాకైతే. అగో ఇప్పుడే రైతా తాగింది, మళ్ళీ ఇప్పుడు ఎమ్మటే
కాంబినేషన్ అంటే ఏం లేదు, ఇంకా ఇటు చెప్పు.
వాటర్ మిలన్ జ్యూస్.
కాంబినేషన్ అంటే ఏం లేదు, నేలకు రుచి ఉంటే చాలు. కడుపు లోపల వెళ్తే మనకు సంబంధం లేదు.
ఆహా, ఇప్పుడు ఇది చూస్తుంటే ఎట్లుందంటే కుర్తి టైప్లో ఉంది.
మనకి కడుపు లోపల సంబంధం లేదు, నేలకు తగిలిందా లేదా.
అది ఏమా ఇంగ్లీష్ లెక్క పాష్గా నీట్గా తెలుగు అచ్చం తెలుగు లెక్క తాగాలి కానీ.
అందుకే తెలుగు మీడియం పెట్టింది.
అది లేపామా మొత్తం అయిపోయిందా దింపామా. బాగా అలవాటు ఉన్నట్టున్నది. నానబుద్ధులు వచ్చినాయి, నానబుద్ధులు వచ్చినాయి.
చేయి కడుక్కోండి రాంగమ్మా, చేయి కడుక్కోండి.
పడని
దానిలో పడి ఉంటుంది.
పడుంది.
నేనే
ఇదే కేబుల్ బ్రిడ్జి హైదరాబాద్ లో చూడండి. అదిగో ఇదే పెద్ద పెద్ద స్తంభాలు, లైట్లు.
లేదు లేదు.
ఇది ఉంటే పైకి ఎక్కుతాం కదా, ఎక్కు సమయం.
నేను ఎక్కుతానన్నా నిన్న వద్దన్నారు.
దా దా పెదమ్మా,
అరే నేను అట్లా పైకి వెళ్తాను ఢిల్లీ ఇడియట్.
నువ్వు దా.
ఫుడ్లో ఎట్లా తింటున్నారు చూడు రోడ్డు పక్కన రాత్రిపూట. హైదరాబాద్లో చూపా రాత్రిపూట తింటారు అందా ఇదే.
ఏంది ఇది రావట్లేదు ఎందుకు?
అదే నేననేది ఇక్కడే పెట్టేది.
పెదమ్మా
ఇదే సెంటర్ ఏంది? సెంటర్ ఏంది?
ఏ సెంటర్ మా ఇటు చూడు,
కింద గట్రా తీస్తున్నావు, పైనుంచి సెల్ఫీ తీద్దాం.
ఏంది పైకి వెళ్ళావు కారు టాప్ ఓపెన్ చేసి.
ఇటు సెల్ఫీ తీద్దాం.
ఇటు చూడు, ఎడంకాల వెనకాల కుడివైపు చూడు.
రాధికా జాతికి సంబంధించిన ఆడపడుచు.
జాగ్రత్త.
ఏ నా చేతిలో ఉంది.
హాయ్ హలో ఎక్కుతాను.
ఏం?